స్వామియే శరణమయ్యప్ప. నా పేరు పింగిలి వేణుగోపాల్ రెడ్డి అండి. నేను పల్లవి హెర్బల్ కేర్ ప్లాట్ఫామ్ మీద ఈ వీడియోస్ చేస్తున్నాను. అందరికీ ఉదయం, మధ్యాహ్న, సాయంత్రకాల నమస్కారములు. ఎందుకే ఈ విధంగా చెప్తున్నానంటే, నేను చేసే సమయం ఒకటే, కానీ మీరు చూసే సమయాలు మారుతాయి కాబట్టి ఆ సందర్భోచితంగా నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఈ సబ్జెక్ట్ కాంటెంట్ నచ్చేది ఉంటే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసి మీ దగ్గర గంట గంట సింబల్ నొక్కండి. తర్వాత మీకు నోటిఫికేషన్గా ఈ వీడియోస్ అందించడం జరుగుతుంది. ఓకే, ఒక ఆరోగ్యం మీద ఒక విషయాన్ని నేను విన్నవించబోతున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకంటారు? ఆరోగ్యం ఎలా వస్తుంది? ఆరోగ్యంగా ఉండాలి అంటే పంచభూతాలకు దగ్గరగా ఉండాలి. ఐదు పంచభూతాలు అంటే ఐదు. ఈ ఐదు పంచభూతాలకి గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఈ ఐదిటికి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఆరోగ్యంగా ఉంటారు. మరి ఈ ఐదిటికి దగ్గరగా ఉండకపోవడం కారణం ఏంటి? ఎందుకు ఉండలేకపోతున్నాం? ఈ సమతుల్యం ఏ విధంగా లోపిస్తుంది? ఈ ఐదింటి దగ్గర ఉంటే ఆరోగ్యం వస్తుంది. మరి మహాభాగ్యం, ఐశ్వర్యం ఏ విధంగా వస్తుంది అంటే, ఆరోగ్యమే ప్రకృతికి దగ్గర ఉన్న వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. ఈ సిద్ధాంతం మీద మీకు మనము సెమినార్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Half an hour, thirty minutes to sixty minutes session జరుగుతుంది. మీ ఆయుష్ను, ప్రస్తుతం ఉన్న ఆయుష్ను ఏ విధంగా తగ్గించుకోవాలి, భవిష్యత్తులో ఆయుష్ను ఏ విధంగా పెంచుకోవాలి అనే విషయం మీద మీకు మీకు అర్థమయ్యే విధంగా విపులీకరించేసి మీకు విషయాన్ని అందించడం జరుగుతుంది. ఎందుకంటే జ్ఞానం అనేది ఒక్కరి సొత్తు కాదు, అది అందరికీ అవసరం. అందరూ ఈ జ్ఞానాన్ని ఆస్వా ఆర్జించినప్పుడే ఈ వ్యక్తిగా, ఈ సమ కుటుంబంగా, ఈ సామాజికంగా, ఈ దేశంగా మనం ముందడుగు వేయగలుగుతాం. చూడండి, మాటే మంత్రం. ఈ మాటే ఈ దేశాన్ని నడిపిస్తుంది. ఈ మాటే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఒక ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఏం జరుగుతుంది ఈ దేశంలో, ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఒక మాట ద్వారా తెలుస్తుంది. ఎవరు ఏం మాట్లాడకపోతే ఏ విధంగా తెలుస్తుంది? ఆ మాటే మాత్రం మంచికైనా చెడుకైనా. కానీ మనకున్న అద్భుతమైన రీసోర్సెస్, హ్యూమన్ రీసోర్సెస్, ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం మన దేశం. మన దేశంలో ఉన్న అన్ని మానవ వనరులను మనం ఉపయోగించుకుంటే, ఈ నూట నలభై కోట్ల ఈ రీసోర్సెస్ను మనం ఉపయోగించుకుంటే మనం ప్రపంచంలో అత్యుత్తమైన అగ్రస్థానంలో నిలబడే ఒక అద్భుతమైన అవకాశం మన దగ్గర ఉంది. ఆ రీసోర్సెస్ని ఏ విధంగా వాడుకోవాలి, ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి, ఐశ్వర్యాన్ని ఏ విధంగా పొందాలి, ఆరోగ్యాన్ని మహాభాగ్యం ఏ విధంగా మార్చుకోవాలి, తర్వాత మనం ఏ విధంగా ఉన్నతమైన స్థాయి ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఏ విధంగా ఎదగాలి అనే విషయాన్ని మీకు ఈ ట్రైనింగ్ సెషన్లో వివరించడం. అంటే ఈ జ్ఞానాన్ని చిలికి వడగట్టి అందరి దగ్గర నా దగ్గర ఉన్నది అందరి దగ్గర జ్ఞానాన్ని సముపార్జన చేసి అందరి పురోగతికి, అందరి ఎదుగుదలకి, అందరి గొప్ప స్థాయి రీచ్ కావడానికి మనం ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామండి. మీరు ఈ ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యి ఈ సెషన్ లోపల మీరు మేము ఈ నాలెడ్జ్ షేరింగ్ చేసుకొని మా ద్వారా మీరు, మీ ద్వారా మేము ఏ విధంగా ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందంగా ఏ విధంగా జీవించాలి అనే దాని గురించి ఈ సెషన్స్ కండక్ట్ చేయబోతున్నామండి. మీరు తప్పకుండా ఈ సెషన్స్ అటెండ్ కండి. మీలో ఒక నూతన ఒరవడి ఆరోగ్యం మీద, నూతన ఉత్సాహం, నూతన మార్గాలు అనేటివి మీరు అందుకోవడం జరుగుతుంది. ఓకేనండి, మీరు వచ్చి ఈ సెషన్స్ అటెండ్ అయ్యి మీ లైఫ్ స్టైల్ని మా లైఫ్ స్టైల్ని మార్చగలరని కోరుతున్నాను. Thank you, thank you very much. ఇంకా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తూ ఇక్కడ మేము హనంకొండ అశోక్ కాలనీలో పల్లవి హెర్బల్ కేర్ దగ్గర ప్రెమిసెస్ లోపల meeting every Sunday ten to twelve మీకు మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ మీరు ఫర్దర్ మీ డీటెయిల్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. మీ ఫ్యూచర్ ప్లానింగ్ కూడా మేము సెట్ చేయడం జరుగుతుంది. మీరు ఈ లేదంటే మా డిస్క్రిప్షన్లో కూడా మా మొబైల్ నెంబర్ కానీ మా మెయిల్ ఐడి కానీ మీరు అప్రోచ్ కావచ్చు. Okay, thank you.